గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఉదయకాలన దేవుని వాగ్దానాన్ని చదువుకుందారండి. మీరు అనేక ప్రతిరోజు మీరు చూస్తూ ఇతరులకి షేర్ చేసినందుకు మీ వందనాలు. మీరందరూ కూడా నిజంగానే ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉన్నారు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. 81 కీర్తన 8వ వచనం. నా ప్రజలారా ఆలకించుడి, నేను నీకు సంగతి తెలియచేసును. అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినడల్లా ఎంత మేలు. ప్రియులారా, దేవుని మాట వింటే ఎంత బాగుంటుందండి. ఈ రోజుల్లో చాలామంది తన సొంత నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. ఈరోజు నువ్వు దేవుని మాట వింటే నీకు ఈ స్థితి వచ్చేది కాదు. నీకున్న ఇప్పుడు నష్టము దేనివల్ల వచ్చిందంటే, ఆ రోజు దేవుడు నిన్ను హెచ్చరించినా నువ్వు వినకుండా తప్పుడు మార్గంలో వెళ్ళావు, తప్పుడు ఆలోచన చేశావు, తప్పుడు కార్యాలు చేశావు. కాబట్టి దాని ప్రతిఫలమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. ప్రియ సహోదరుడి వినండి, ఆ రోజు దేవుడు నిన్ను హెచ్చరించాడు, నా కుమార్తె ఈ కార్యం వద్దని. అయినా నువ్వు నిర్ణయం తీసుకున్నావు, నీ ఇష్టానుసారంగా పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నీ జీవితం అతలాకుతలైంది. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు కనుక దేవుని మాట వినుంటే ఎంత బాగున్నావు, ఈరోజు ఇంత కృంగిపోయే స్థితికి వచ్చేది కాదా, నీ జీవితం దిగజారదు కదా. ప్రియ యవ్వనస్తులారా వినండి, చదువుకున్న వయసులో నువ్వు చదువుకోకుండా ఇష్టానుసారంగా తిరిగావు, తాగావు, చెడు అలవాట్లకి బానిసావు. దాని పర్యవసానమే ఇప్పుడు నీకు వ్యాధిని అనుభవిస్తున్నావు. నీ శరీరం కృషించిపోయింది. ఆ రోజు నువ్వు దేవుని మాట వినుంటే ఎంత బాగున్నావు. జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చూడలేదులే, దేవుడు ఎందుకులే మనల్ని చూస్తున్నాడు అనుకోకండి. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు ఆయన మాట వినండి. ఏ విషయంలో హెచ్చరిస్తున్నాడు? పరిశుద్ధంగా బ్రతకమని హెచ్చరిస్తున్నాడా? మాట వినండి. అన్యాయంగా బ్రతకొద్దు, సక్రంగా బ్రతకని దేవుడు హెచ్చరిస్తున్నాడా? మాట వినండి. అక్రమైన సంపాదన వద్దు, నీతిగా న్యాయంగా కష్టపడి సంపాదించని దేవుడు హెచ్చరిస్తున్నాడా? ఆయన మాట వినండి. దేవుని యొక్క ఆత్మీయలో హెచ్చరిస్తున్నాడా? మాట వినండి, బాగుపడతాం. కాబట్టి దేవుని కృప మీకుండలాగన ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధమైన తండ్రి, ఉదయకాలన వాగ్దానం వింటున్న బిడల మీద నీ కృప ఉంచండి నైనా. ఎంతోమంది నైనా అనాథ పిల్లలు ఉన్నారు, వారి మీద నీ జాలి చూపించండి. దూరదేశాల్లో, కువైట్, మస్కెట్, దుబాయ్ దేశాల్లో ఉన్న తెలుగు ప్రజలందరికీ మీ కాపుదలు ఉంచండి. వారు ఏ కష్టంలోనా, ఏ బాధల్లోనా వారిని బలపరచండి. స్కూల్కి వెళ్ళే బిడ్డలకినైనా, కాలేజీకి వెళ్ళే బిడ్డలకినైనా, ఉద్యోగానికి వెళ్ళే బిడ్డలకినా ప్రభా ఉదయకాలన ప్రయాణంలో తోడునమని ప్రార్థిస్తున్నాం. వివాహ దినము, పుట్టినరోజు జరుపుకునే బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.